మనోభీష్టాలను సత్సంకల్పాలను తీర్చే లక్ష్మీదేవి. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం. అన్ని క్షేత్రాలలో నేడు దీపావళి పర్వదినము. నేడు నరక చతుర్దశితో పాటు దీపావళి పండగ. నేటి సాయంకాలం లక్ష్మీ పూజ చేసుకోవటం శుభప్రదము. బుధవారం నుంచి కార్తీక మాసము ప్రారంభము. కార్తీక మాస ప్రారంభం. మహాలక్ష్మి ఆలయాలలో దీపావళి విశేష పూజలు జరుగుతాయి. శ్రీ మహాలక్ష్మి దేవికి విశేష అభిషేకాలు, అలంకారాలు. దివ్య దీపావళి వేళ ఆ సిరుల తల్లిని కనురాల దర్శించుకుంటే మన అభిష్టాలు నెరవేర్చమని భక్తి కోరకంగా కోరుకుంటే ఆ దీపావళి మొదలు కార్తీక మాసం అంతటా విశేష పూజలు. మనం నేడు విష్ణుపతి దర్శనము విశేష శుభప్రదము. ఆ మనోభిష్టాలను సత్సంకల్పాలను నెరవేర్చే అమ్మవారు. మనం దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిదండి ఈరోజు. ఎందుకంటే ఈరోజు దీపావళి, నరక చతుర్దశి రెండూ కలిసి వచ్చిన వేళ. అందుకని ఆమెను పోయి మనం దర్శించుకొని మన కోరికలన్నీ ఆమెకు చెప్పామనుకోండి, ఆమె నెరవేర్చుద్దంట. పండితులు పెద్దలు చెప్తారు. దీపావళి పండుగ రోజు లక్ష్మీ పూజ ముఖ్యం కదా అండి చేసుకుంటే. అందులో నరక చతుర్దశి, దీపావళి అమావాస్య రెండూ కలిసి వచ్చాయి ఈరోజు, అందుకని ముఖ్యమట.